సంగారెడ్డి మహబూబ్ సాగర్ చెరువును పరిశీలించిన jagareddy సంగారెడ్డి చెరువులో చేపల మృతిపై వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించారు. మహబూబ్ సాగర్ చెరువును పరిశుభ్రంగా చేసి చేపల పెంపకానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. జీవనోపాధి కోల్పోయిన మత్స్యకారుల కుటుంబాలను ఆదుకుంటామని జగ్గారెడ్డి అన్నారు. కార్యక్రమంలో మత్స్య సహకార సంఘం అధ్యక్షులు నాగేష్, కార్యదర్శి చిదంబరసాయి కున, సంతోష్ వెంకటరాజు మరియు డైరెక్టర్లు, సభ్యులు పాల్గొన్నారు.
లక్షలు వదిలినాం.
5 లక్షలు ఇప్పుడు ఎన్ని చచ్చిపోయినారా?
గవర్నమెంట్ 2 లక్షలు ఇస్తుంది.
మొత్తం ఎన్నిరా వదిలింది?
మొత్తం 5 లక్షలు.
7 లక్షల? 5 లక్షల ఎన్ని చచ్చిపోయినాయి ఇప్పుడు చేపలు?
ఇక దాన్ని అంచనా వేయలేము.
అంజాను 2 లక్షలు 3 లక్షలు చచ్చిపోయినాయా?
చచ్చిపోయినాయి. చచ్చిపోయినాయి.
ఇప్పుడు ఇది అంతా ఎస్టిమేషన్ చేసుకోవాలి సార్.
ఎస్టిమేషన్ చేసుకో.
సరే చేస్తారు కదా.
అవును
ఇంకా కొన్ని చేపలు బచాయించినాయి కదా.
అవును, దాన్ని పంపించాలి.
వాడు అనేది ఏంది? బెస్తుల పరంగా వాడు అనేది ఏంది? మిగతా చేపలను బచాయించుకోవడానికి మనం డీసిల్టింగ్ ఇవన్నీ ప్రాసెస్ అయ్యేంత లోపల ఆ చేపలు చచ్చిపోకుండా,
ఇక అయ్యే వరకు చాలా టైం పడుతుంది, లేకుంటే పుణ్యకాలం పోతుంది. ఇక మాకు
ఇమీడియట్లీ మీరు చేయాల్సిన పని ఏం చేస్తారు అది చెప్పండి. ఫ్రెష్ వాటర్ మనం నింపుకోవాలి ఇక సామల్టేనియస్గా. మరి ఊరు నుండి వచ్చే వాటర్ డైవర్ట్ చేయడానికి ఏది
ఫస్ట్ అదే చేయాలి, డైవర్ట్ చేయాలి ఫస్ట్.
ఫస్ట్? ఇప్పుడు నువ్వు వాటర్ వదులుతావు, అక్కడ వాటర్ వస్తూనే ఉంటుంది.
డైవర్ట్ చేస్తేనే దీనికి వస్తుంది. వస్తున్నాడు అది ఫస్ట్ అది డైవర్ట్ చేయాలి.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే దానిలో మనం ఎస్టీపీస్,
ఏం కృష్ణ? ఓకే.
ఎస్టీపీస్, ఈటీపీస్ ప్రపోజ్ చేసుకోవాలి. అక్కడనే చేసి దాన్ని క్లియర్ వాటర్ చేసి మళ్ళీ చెరువులో ఇడవాలి.
ఇప్పుడు ఈ రివ్యూ తర్వాత డిపార్ట్మెంటల్గా ఇవన్నీ చూసారు కదా, చెరువులో చేపలు చచ్చిపోయినాయి, గుర్రం డెక్ ఉంది, బెస్తో లీనే ఉన్నారు, అది కన్సల్ట్ అధికారులు అందరూ ఈయనే ఉన్నారు. నువ్వేం నీ డ్యూటీ ఏంది ఇప్పుడు? గవర్నమెంట్కి రిపోర్ట్ ఏం పెడతావు ఇప్పుడు? కలెక్టర్ కానీ పెట్టాలి కదా. కలెక్టర్కి మీ డిపార్ట్మెంట్కి ఏం రిపోర్ట్ పెడుతున్నావు?
సీవేజ్ వల్ల హయాసింత్ పెరిగి, మన గుర్రపు డెక్క పెరిగి వాటర్ క్వాలిటీ పడిపోతుంది.
అడగ పెరిగిపోతుంది.
సో ఎస్టీపీ ప్రపోజ్ చేస్తే బెటర్ ఉంటుంది.
మీరు మీ పని మీది అది. ఓకే, మీరేం రికమెండ్ చేస్తారు?
మేము ఎస్టీపీ ఈటీపీలు పెట్టాలని చెప్పి
ఏది వాటర్ అంతా ఇక్కడికి వస్తుంది కాబట్టి అందుకే చెరువులో చేపలు చచ్చిపోయినాయి, ఈ డెక్క తీయలేకపోతున్నాం.
వాటర్.
అదే కదా మీ డ్యూటీ చేయండి. నాకు కాపీలు పంపాలి మీది కూడా. మీరు ఎవరికైతే రిపోర్ట్ చేస్తారో కలెక్టర్ ఖచ్చితంగా చేయండి, district collector and me district officials కూడా రిపోర్ట్ చేసుకుంటూ. మీరు కలెక్టర్ రాసిందే పెట్టింది మీరు అఫీషియల్గా ఎవరికైతే పంపిస్తారు మీదే పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఒక కాపీ రఘు నువ్వు తీసుకోవాలి అది.
అలాగే సార్.
రైట్, మీరు చెప్పండి సార్.
లేదు సార్, ఎస్టీపీ ఈటీపీలు పెట్టుకుంటాం సార్. ఈటీపీలు పెడితే మనకి అదంతా ప్యూరిఫికేషన్ అయ్యి నా పని.
మీ పని అది. మీరు ఎవరెవరు రాస్తారో గవర్నమెంట్ కలెక్టర్కి గవర్నమెంట్ రాసిన కాపీలు మా రఘుకి ఇచ్చారు.
బోర్డు కూడా.
ఏడు గారు మీరు చెప్పండి, ఫిషర్ డిపార్ట్మెంట్ మీది.
మేము చేపలు వేసాం సార్ ఇక్కడ. ఈ గుర్రపు డెక్క వల్ల పొల్యూషన్ వాటర్ వల్ల చనిపోయింది. ఎంతైతే చనిపోయిందో అది ఎస్టిమేషన్ వేసి కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి పెడతాం.
పెడతాము. కానీ మరి ఇప్పుడు
అదే సార్, లాస్ ఎస్టిమేషన్.
మరి వీళ్ళ మళ్ళీ నువ్వు చేపలు ఇస్తావు కదా, మరి ఇయ్య నీళ్ళు కదా, మళ్ళీ చచ్చిపోతాయి కదా ఇప్పుడు ఇక.
అవును అవును సార్.
మరి ఏం రాస్తావు, ఏం అడుగుతున్నావు, ఏం అడుగుతున్నావు?
ఇప్పుడు అదే, ఇప్పుడు ఈ మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి రాసి, ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో దీని పొల్యూషన్ ఎంత స్థాయి ఉంది, దాన్ని నిర్ధారణ చేయండి, చేప పిల్లలు పెంచుకోవడానికి ఇది అనుకూలంగా అవుతుందా లేదా అని డిసైడ్ చేసుకొని అప్పుడే మేము వదులుతాం.
ఇది మీ లైన్. ఓకే, చేపలు చచ్చిపోయినాయి, నష్టపరిహారం ఇంత, ఇప్పుడు ఇట్లా చచ్చిపోతున్నాయి.
నేను చచ్చిపోతాను.
ఇది ఒకటి. మీ ఇరిగేషన్ డి గారు మీరు చెప్పండి.
సార్, ఇప్పుడున్న సివేజ్ మొత్తం డైవర్ట్ చేయడం రెండు first one. Second one water, polluted water అంటే మనకి పొల్యూషన్ బోర్డు నుంచి వస్తుంది కాబట్టి దాన్ని బట్టి మొత్తం ఈ పొల్యూటెడ్ వాటర్ని రిపీట్ చేసేసి డీసిల్టింగ్ ప్రపోజ్ చేయాలి. అది ఎస్టిమేట్ మేము ఇరిగేషన్ నుంచి అంటే ఇరిగేషన్ నుంచి చేస్తాం, లేదంటే హెచ్ఎండి నుంచి.
మీ పని మీరు చేయండి, ఇక మీరు అడగండి.
అదే సార్. ఓకే సార్.
ఇక్కడ ఇంకా వేరే డిపార్ట్మెంట్ ఎవరున్నారు ఇంకా? ఇప్పుడు హెచ్ఎండి డిపార్ట్మెంట్కు మేము అడిగినాము, అది వదిలేయండి ఇక.
సరే సార్, నేను వెళ్ళి ఎస్టిమేట్
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఇక్కడ దానికి సంబంధించిన అధికారులు మీరు అందరూ ఉన్న డిపార్ట్మెంట్లలో మీ రిపోర్టు మీ కన్సర్న్ డిపార్ట్మెంట్లకు ఇమీడియట్ ఇచ్చుకుంటూ కాపీ మా ఆఫీస్కి ఇచ్చేసాడు, రఘుకి ఇచ్చేసాడు.
ఒకటి సార్.
ఇది లైన్ క్లియర్ కదా? మీరు ఎన్ని రోజులలో ఇస్తారు నాకు ఇదంతా క్లియర్?
ఈరోజు ఈవినింగ్ కల్లా
ఈరోజు ఏ వారం? ఈరోజు ఓకే, మీకు ఈరోజు వదిలేస్తా, ఎందుకంటే రివ్యూ సరిపోయింది. మీకు మళ్ళీ మినిస్టర్ గారి రివ్యూ ఉంది, నో ప్రాబ్లం. నెక్స్ట్ మండే వరకు మీరందరూ మండే వరకు సబ్మిషన్ అయిపోవాలి. మీరు పంపించిన ఎక్నాలజ్మెంట్ కాపీస్, మీరు ఏం సబ్మిషన్ చేసారు ఎక్నాలజ్మెంట్ కాపీస్ అన్ని, ఎక్నాలజ్మెంట్ అంటే మీరు ముద్రతోటి కావాలి నాకు. మీరు పంపించినట్టు ఎక్నాలజ్మెంట్ సంబంధించిన copies irrigation, fisheries AD and municipal commissioner DE, pollution board AD and AE. నువ్వు ఇంకెవరన్నారు ఇంట్లో? అంతే కదా? రఘు మంగళవారం రోజు నా దగ్గర తీసుకొని నా దగ్గర వచ్చి ఈ కాపీలను తీసుకొచ్చి నాకు సబ్మిట్ చేయాలి.
జాయింట్, మేము జాయింట్గా ఇస్తాం సార్.
జేఎన్టీకి ఇస్తే బాగుంటుంది సార్.
అది మీ ఇష్టం. అది మీరు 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 ఇండివిజువల్గా ఇవ్వండి, జాయింట్ ఇన్వాల్వ్మెంటే కండి. విన్నారా? ఇప్పుడు ఈ చేప మీరేమో చేపలు వదలాల్సిందే కాబట్టి మీరు ఇవ్వండి, అది ఓకే. కానీ ఈ చెరువు మీద జాయింట్ ఆపరేషనే చేయండి అంటున్నా. జాయింట్ మీటింగ్, జాయింట్ ఆపరేషన్ చేయండి. ఓకే, మన ఆలోచన ఒకటే. ఈరోజు మన ఈ రివ్యూ వచ్చే మంగళవారం ఒక కొలిక్కి రావాలి, ఏది ప్రాసెస్లో. ఓకే, మీరు నాకు ఎక్నాలజ్మెంట్ మీ కన్సల్ట్ డిపార్ట్మెంట్లకు కలెక్టర్ గారికి ఇచ్చిన ఎక్నాలజ్మెంట్ కాపీ, మీ కన్సల్ట్ డిపార్ట్మెంట్ హయ్యర్ ఆఫీసర్కి ఇచ్చిన ఎక్నాలజ్మెంట్ కాపీలు ప్రతి డిపార్ట్మెంట్ నుంచి నాకు కావాలి. రఘుకు మంగళవారం ఇచ్చేసాలి, దాటొద్దు. మీరు 2 రోజులు అన్నారు, నేను మీకు టైం సఫిషియెంట్ టైం పెట్టిన. మంగళవారం రోజు ఆయన దగ్గర ఉండాలి. రఘు, నేను నీకు అడగకపోయినా నీ డ్యూటీ. మీరు ఇంకా సంతు, నగేష్, మీరు ఓకే. ఇంతే. మీరు రఘు ఫోన్ చేయకండి ఇక మీరు, ఇక మేము చూసుకుంటాం ఇదంతా. ఇక ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే చెప్పు నాకు.
అదే నేను డిస్టర్బ్ చేయను, ఏం డిస్టర్బ్ చేయను. నా డౌట్స్ ఏంటంటే ఇంతకుముందు చిట్కుల్లో కూడా జరిగింది కదా, చిట్కులు
చిక్కుల్లో జరిగింది.
చెప్పు చెప్పు.
జరిగింది కదా సార్.